Srirama జయ రామ జయ జయ రామ. కుంభరాశి. ఈ రాశి వారు ప్రయత్నిస్తే స్థిర చరాస్తి వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. రావాల్సిన ధనం సకాలంలో లభిస్తుంది. నూతన భూగృహ నిర్మాణాలు శుభ ఫలితాలను గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలు పై అధికారులతో రహస్యపు చర్చలు మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. భవిష్యత్తులో శుభ సమయం అని చెప్పవచ్చు. పుణ్యక్షేత్ర సందర్శన సంతృప్తిని ఇస్తుంది. విందు వినోదాలు పాల్గొంటారు. ముఖ్యమైన డాక్యుమెంటరీ విషయాలపై శ్రద్ధ చాలా అవసరం. రాజకీయ రంగాలలోని వారికి స్థానాచలనం, నూతన అవకాశాలు గోచరిస్తున్నాయి. కానీ మిత్రులే శత్రువులుగా వ్యవహరించే అవకాశాలు ఉన్నాయి. నిదానముగా మీరు ప్రయత్నిస్తే శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీడియా, కళ, వైమానిక, రక్షణ రంగాలలోని వారికి శ్రమ అధికం. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు సకాలంలో పూర్తవుతాయి. క్రీడా రంగాలలోని వారికి మిశ్రమ ఫలితాలు. ప్రేమికులకు శుభ సమయం. ఈ రాశివారు వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, పరమేశ్వరుని అభిషేకము, ఆదిత్య హృదయం, ఆదిత్య కవచం, ఆంజనేయ స్వామి పారాయణం శుభ ఫలితాలను గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి lucky colours cream, black, white, blue colours lucky colours.